గుంటూరు పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రులు జిజిహెచ్ లో ఉన్న సమస్యల పరిష్కారం నిమిత్తం స్థానిక ఎమ్మెల్యేలు నసీర్ అహ్మద్, బి రామాంజనేయులతో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్థానిక జీజీహెచ్ లోని నాట్కో సెమినార్ హాల్లో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులతో శనివారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో యుద్ధ ప్రాతిపదికన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ హెచ్డిఎస్ మీటింగ్ ఏర్పాటు చేశామని తెలిపారు. అదనంగా మరో అరవై ఏసీలు కావాలని వైద్యులు కోరారు. శంకర్ విలాస్ నిర్మాణంలో భాగంగా కొంత తొలగించిన ప్రహరీ గోడ నిర్మాణం చేయాల్సి ఉంది. వీల్ చైర్స్, ఎలక్ట్రికల్ ప్యానెల్స్ ను కూడా సిద్ధం చేయాలని ఆసుపత్రి వర్గాలు కోరాయి. నూట యాభై బెడ్లు ఉన్న క్యాన్సర్ హాస్పిటల్ ను విస్తృతం చేస్తున్నారు. అందులోనే నాట్కో సెంటర్ క్యాన్సర్ లెవెల్ వన్ హాస్పిటల్ గా అభివృద్ధి చెందుతుంది. తులసి రామచంద్ర ప్రభు అందించిన సర్వీస్ బ్లాక్ కూడా త్వరలో శంకుస్థాపన చేయబోతున్నాం. అది కూడా అందుబాటులోకి రాబోతుందని పెమ్మసాని తెలిపారు.